S L B C సొరంగంలో రెస్క్యూ ఆపరేషన్ ముగిసింది. యాభై ఎనిమిది రోజుల పాటు సాగిన రెస్క్యూ ఆపరేషన్లో ఆరుగురు కార్మికుల ఆచూకీ దొరకలేదు. షీర్ జోన్లో తవ్వకాలు అసాధ్యమని రెస్క్యూ బృందాలు చెప్తున్నాయి. సుదీర్ఘంగా సాగిన రెస్క్యూ ఆపరేషన్లో ఇప్పటి వరకు రెండు మృతదేహాలను మాత్రమే వెలికి తీశారు. ఫిబ్రవరి ఇరవై రెండున జరిగిన ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్నారు. దేశంలోనే నైపుణ్యం కలిగిన పన్నెండు సంస్థల బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. మార్చి తొమ్మిదిన గురుప్రీత్ సింగ్ మృతదేహాన్ని కనుగొన్నారు. మార్చి ఇరవై రెండున ప్రాజెక్ట్ ఇంజనీర్ మనోజ్ కుమార్ మృతదేహాన్ని బయటకి తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆపరేషన్ కొనసాగుతున్న మరో ఆరుగురు కార్మికుల ఆచూకీ తెలియరాలేదు. టన్నెల్లో రెండు వందల ఎనభై ఒకటి మీటర్ల మేర పేరుకుపోయిన మట్టి, రాళ్ళు, టన్నెల్ బోరింగ్ మిషన్ భాగాలను బయటకు తరలించారు. మరో నలభై మూడు మీటర్లను డేంజర్ జోన్గా గుర్తించారు. ఈ జోన్ సమీపంలో సహాయక చర్యలు కొనసాగాయి. సొరంగం పైకప్పు కూలిన దుర్ఘటన జరిగి యాభై ఎనిమిది రోజులైంది. ఇన్ని రోజులు తవ్వకాలు జరిపినప్పటికీ ఫలితం శూన్యంగా మారింది. నోగో జోన్లో తవ్వకాలు జరిపితే మృతదేహాలు దొరికే అవకాశం ఉందని వారు రెస్క్యూ టీంలు చెప్తున్నాయి. Hydraa, Singareni, N D R F, S D R F, rat hole miners ఇలా నైపుణ్యులైన వారంతా రంగంలోకి దిగిన మరో మృతదేహాల్ని బయటకి తీసుకురాలేకపోయారు.